Differently abled employees association వికలాంగుల ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగ ఉద్యోగులతోని ఆత్మీయ సమ్మేళనంతో పాటు కార్పొరేషన్ చైర్మన్గా నాకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గత కేసీఆర్ ప్రభుత్వం వికలాంగ ఉద్యోగులకి కనీసం వినతి పత్రం ఇవ్వడానికి కూడా ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ గారు అవకాశం ఇవ్వలేదు. వాళ్ళ డిమాండ్ కూడా నెరవేర్చకపోను 95 వికలాంగుల హక్కుల చట్టం కానీ, 2016 వికలాంగుల హక్కుల చట్టం కానీ, వాళ్ళ ప్రభుత్వంలో వచ్చిన GOMS నెంబర్ని కానీ తుంగలో తొక్కుతూ ఆనాటి ఉద్యోగుల చేత మరి వీళ్ళకి ప్రమోషన్లో 40% బెంచ్ మార్క్ రాకుండా ఆనాటి ప్రభుత్వమే కేసులు వేసిన దుస్థితి నెలకొంది. మరి ఈరోజు ప్రజాపాలన ప్రభుత్వం వచ్చింది. వికలాంగుల ఆత్మబంధువు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మా గౌరవ శాఖ మంత్రి వర్యులు సీతక్క గారు ఉన్నారు. వారి దృష్టికి ఉద్యోగుల సమస్యలన్నీ కూడా తీసుకెళ్లి పరిష్కారం చేస్తాం. ఇందులో మరీ ముఖ్యంగా వికలాంగ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఉన్నత ఉన్నత చదువుల కోసం వెళ్ళినప్పుడు ఎస్సీ ఎస్టీలకి ఎలాంటి అవకాశం అయితే ఉంటుందో వీళ్ళకు కూడా ఆన్ డ్యూటీలో పూర్తి కోర్సు పూర్తయ్యేంత వరకు వేతనం వచ్చేలా మరి చూస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాము. ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజున వీరి వికలాంగుల దినోత్సవాలకి వికలాంగ ఉద్యోగులు అటెండ్ అయినప్పుడు వాళ్ళకి ఆన్ డ్యూటీ అవకాశాన్ని కూడా కల్పించే అవకాశాన్ని కూడా పూర్తి స్థాయిలో పరిశీలిస్తామన్న విషయాన్ని తెలియజేస్తున్నాము. అన్ని ఉద్యోగ సంఘాలకు ఎలా అయితే గుర్తింపు ఉందో ఈ వికలాంగ ఉద్యోగుల సంఘానికి కూడా ఖచ్చితంగా గుర్తింపు వచ్చేలా మరి గౌరవ మంత్రి వర్యుల దృష్టికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తాం. వికలాంగ ఉద్యోగుల సమస్యలన్నీ కూడా వచ్చే డిసెంబర్ 3 నాటికి పూర్తిగా పరిష్కారం చేసి వేల మంది వికలాంగ ఉద్యోగులతోని మరి రేవంత్ రెడ్డి గారిని పిలిచి ఒక బహిరంగ సభ ఏర్పాటు చేస్తామన్న విషయాన్ని కూడా తెలియపరుస్తున్నాం. Thank you.